ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయము అధిక వర్షాలకు అతలాకుతలం అయిపోతూ ఉంది. మన రాష్ట్రంలో అధికంగా సాగు చేసే వరి పంట వివిధ దశలో ఉంది. ఈ వివిధ దశలో ఉన్నటువంటి వరి పంట అధిక వర్షాలకు గురవడం జరిగింది. ఈ అధిక వర్షాలకు లేదా ముంపుకు గురైనటువంటి వరి పంటను ఏ విధంగా రక్షించాలి, ఈ పంటను రక్షించాలంటే ఎటువంటి యాజమాన్య చర్యలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ విషయం తెలుసుకోబోయే ముందు రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యామ్ ప్రసాద్, మీరు చూస్తున్నది agri tech discoveries channel. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యవసాయానికి సంబంధించి సమాచారం కావాలనుకున్న వాళ్ళు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి చేరడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో చేరవేయడానికి ప్రయత్నం చేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయము అధిక వర్షాలకు గురై అతలాకుతలం అయిపోతూ ఉంది. మొన్న జూలై నెలలోనే అధిక వర్షాలకు గురైనటువంటి వివిధ పంటలు మళ్ళీ ఈ నెలలో కురుస్తున్నటువంటి అధిక వర్షాలకు మరోసారి గురవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో రైతు చాలా నష్టపోవడం అనేది జరుగుతుంది. మొన్న జూలై నెలలో కురిసిన భారీ వర్షాలకు గోదావరి జిల్లాలైనటువంటి కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో నారుమడి దశలో ఉన్న పంట, అలాగే నాట్లు వేసుకున్న ఊడ్చిన పంట పొలాలు అధిక వర్షాలకు గురై పాడైపోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆగస్టు నెలలో మళ్ళీ నారు పోసుకోవడం జరిగింది. అవన్నీ నారుమడి దశలోనే ఇంకా ఉన్నాయి. అలాగే ఆలస్యంగా కాలువలు రావడం వల్ల కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు, అలాగే రాయలసీమ జిల్లాలైన కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కాలువలు ఆలస్యంగా రావడం వల్ల ఆగస్టు నెలలో ఆలస్యంగా నారు పోసుకోవడం జరిగింది. అది కూడా నారుమడి దశ నుంచి ఇప్పుడే నాట్లు వేసుకొని రెండు మూడు రోజులు లేదా వారం రోజుల లోపు ఉన్న పొలాల దశలో ఉంది. ఎక్కడైతే సకాలంలో జూన్ నెలలో నేరుగా విత్తుకున్న పంట ఎక్కడైతే ఉందో అది చిరుపట్ట దశలో ఉంది. జూలై నెలలో విత్తుకున్న పంట పిలక దశలో ఉండడం గమనించవచ్చు. ఎక్కడైతే వేసవి పంట ఎడగారు పంటగా వేస్తారో, ప్రత్యేకించి నెల్లూరులో వేసే ఎడగారు పంట చిరుపట్ట దశ నుంచి ఈనక దశలో ఉంది. ఇలా అన్ని దశలో ఉన్నటువంటి వరి పంట ఇప్పుడు కురుస్తున్నటువంటి అధిక వర్షాలకు గురై పాడైపోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వివిధ దశలో ఉన్నటువంటి వరి పంటను రక్షించుకోవాలి అంటే ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక మొదటి పాయింట్ వచ్చేటప్పటికి ముందుగా పొలంలో చేరిన అధిక నీటిని వీలైనంత త్వరగా కాలువలు తీసి బయటికి పంపించే ఏర్పాటు చేయాలి. అది నారుమడైనా కాకపోతే నేరుగా విత్తుకున్న ప్రధాన పంట అయినా, నాట్లు వేసుకొని ఊడ్చిన ప్రధాన పంట అయినా కావచ్చు, కాలువలు తీసుకొని తొందరగా వీలైనంత తొందరగా నీరు వెళ్ళిపోయే ఏర్పాటు చేసుకోవాలి. ఇక రెండవ పాయింట్ వచ్చేటప్పటికి అధిక వర్షాలకు ముంపుకు గురైన పొలాలు, వరదలకు గురైనటువంటి పొలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ బలహీన పడిపోవడం అనేది జరుగుతుంది. భూమిలో ఉన్న పోషకాలు తీసుకుందామంటే అప్పటికే ఈ అధిక వర్షాలకు భూమిలో ఉన్న పోషకాలన్నీ కొట్టుకుపోతాయి, అంటే పూర్తిగా వాషౌట్ అయిపోతాయి. ఇలాంటి సమయంలో మనం బూస్టర్ డోసుగా బలం మందులు, బలహీన పడినటువంటి పంటకి బలం మందులు అందించాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం నారుమడి అయితే ఐదు సెంట్ల నారుమడికి యూరియా రెండు కేజీలు, పొటాష్ ఒక కేజీ ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంటుంది. అదే ప్రధాన పొలం, అది నేరుగా విత్తుకున్న పొలమైనా కావచ్చు, లేదా నాట్లు వేసుకుని ఊడ్చిన పొలమైనా కానీ ఎకరాకు ఇరవై కేజీలు యూరియా, పది నుంచి ఇరవై కేజీలు పొటాష్ వేసుకున్నట్లయితే మొక్కకు తొందరగా పోషకాలు అంది నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే చాలామంది రైతులు అనొచ్చు, మేము ఈ వరదలు రావడానికి లేదా అధిక వర్షాలు రావడానికి ముందే ఎరువులు వేసుకున్నాం, మళ్ళీ వేయాలని అడగవచ్చు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు పడిన అధిక వర్షాలకు లేదా వరదలకు పూర్తిగా కొట్టుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇంతకు ముందు ఎరువులు వేసుకున్న రైతులు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన మోతాదులో ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉండి పొలంలో చేరిన అధిక నీటిని కాలువల ద్వారా బయటకు పంపించలేమో అటువంటి పొలాల్లో ఈ బలం మందులు నేలలో వేసుకోవడానికి బదులుగా పైపాటుగా పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బలం మందులైనటువంటి పదమూడు సున్నా నలభై ఐదు కానీ మూడు పంతొమ్మిదిలు కానీ ఎకరాకు ఒక కేజీ చొప్పున రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల బలహీన పడినటువంటి పంట మళ్ళీ తిరిగి పుంజుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం ముందు చెప్పుకున్నట్లు ఎక్కడైతే పంట ఏదైనా కానీ అధిక వర్షాలకు ముంపుకు గురైనా, వరద పోటుకు గురైనా, ఒత్తిడికి గురై బలహీన పడిపోతాయి. ఇలా బలహీన పడిపోయినటువంటి సందర్భంలోనే పురుగులకి తెగులకి సులభంగా లొంగిపోతాయి. కాబట్టి ఈ పురుగులకు తెగుళ్ళకు లోనవ్వకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పురుగులు చూసుకున్నట్లయితే కాండం తొలిచే పురుగు, ఆకుముడత పురుగు, అలాగే వరిలో సుడిదోమ దశను బట్టి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంది. ఇక తెగులు కనుక చూసుకున్నట్లయితే అగ్గి తెగులు, మాగుడు తెగులు అంటే పాము పొడ తెగులు లేదా పొట్టకుళ్ళు తెగులు, అలాగే బ్యాక్టీరియా ఎండు తెగులు వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి పంట దశను వచ్చే పురుగు లేదా తెగుళ్ళను బట్టి నివారణ చర్యలు ఏం పాటించాలో మనం తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ నోటిఫికేషన్ రూపంలో పొందడానికి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అయితే ఈ విధంగా అధిక వర్షాలకు గురైనటువంటి పొలాల్లో కుళ్ళిపోయే సమస్య అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ కుళ్ళుడు నివారించడానికి మనం ఖచ్చితంగా తెగులు మందులు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఈ కుళ్ళిపోయే సమస్య ఎవరైతే అధిక వర్షాలకు లేదా వరదలకు ముందు ఎరువులైతే వేసుకున్నారో వాళ్ళ పొలాల్లో మిగతా పొలాలతో పోల్చినప్పుడు ఈ కుళ్ళిపోయే సమస్య అధికంగా ఉంటుంది. కాబట్టి కుళ్ళిపోయే సమస్యను నివారించడానికి మనం ఖచ్చితంగా తెగులు మందులు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం లీటర్ నీటికి కార్బండిజం అయితే ఒక గ్రాము అంటే ఎకరాకు రెండు వందల గ్రాములు. అదే కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ కలిపిన మిశ్రమం అయితే లీటర్కి రెండు నుంచి రెండున్నర గ్రాములు అంటే ఎకరాకు నాలుగు వందల నుంచి ఐదు వందల గ్రాములు. అదే కాపర్ ఆక్సీక్లోరైడ్ మనం సిఓసి అని చెప్తూ ఉంటాము, ఈ యొక్క మందు అయితే లీటర్కి మూడు గ్రాములు అంటే ఎకరాకు ఆరు వందల గ్రాములు. నీరు తగ్గిన వెంటనే ఎరువులు వేసుకున్న వెంటనే ఈ మందులు పిచికారీ చేసుకోవడం ద్వారా పంటలలో కుళ్ళిపోయే సమస్యను మనం నివారించవచ్చు. అయితే ఇప్పుడు చెప్పినట్లు వరద నీరు తగ్గిన తర్వాత పంట పొలంలో చేరిన అధిక నీరు వెళ్ళిపోయిన తర్వాత బలం మందులైనటువంటి ఎరువులు వేసుకొని తెగులు మందులు పిచికారీ చేసుకొని తన పంటను రక్షించుకోవాల్సిందిగా రైతన్నలకు సూచిస్తుంది agri tech discoveries channel. అయితే ఇప్పుడు అధిక వర్షాలకు గురైనటువంటి పంట పూర్తిగా దెబ్బతిని మునిగిపోయి ఇక పనికిరాదు అనుకుంటే మళ్ళీ పొలం సిద్ధం చేసుకొని మళ్ళీ వరి పంట వేసుకోవాల్సి వస్తే ఏ వరి రకాలను ఎంచుకోవాలి, ఏ పంటను సాగు చేయాలి అనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. ఈ సెప్టెంబర్ నెలలో అధిక వర్షాలకు గురై మళ్ళీ పొలం సిద్ధం చేసుకొని వరి పంటే సాగు చేయాలనుకున్న రైతులు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాల పరిమితి కలిగిన వరి రకాలను ఎన్నుకోవాల్సి ఉంటుంది. దానికోసం సన్నగింజ కలిగి నూట ఇరవై రోజు పంటకాలం కలిగినటువంటి ఎంటీయు రకాలు, మార్టేరు రకాలైనటువంటి ఎంటీయు పదకొండు యాభై మూడు, ఎంటీయు పదకొండు యాభై ఆరు, అలాగే ఎంటీయు పన్నెండు తొంభై మూడు వంటి రకాలను విత్తుకోవాల్సి ఉంటుంది. అలాగే మధ్యస్థ సన్నగింజ రకం కలిగినటువంటి నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం కలిగిన నెల్లూరు రకాలు ఎన్ఎల్ఆర్ ముప్పై నాలుగు నలభై నాలుగు తొమ్మిది రకం, ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు, అలాగే ఎన్ఎల్ఆర్ ముప్పై రెండు ముప్పై ఎనిమిది వంటి రకాలను విత్తుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి రకాలన్నీ కూడా సెప్టెంబర్ మూడవ వారం లోపల పొలాన్ని సిద్ధం చేసుకొని విత్తుకోవాల్సి ఉంటుంది. అలాగే సెప్టెంబర్ మూడవ వారం దాటి అంటే నాలుగో వారం, సెప్టెంబర్ నాలుగో వారంలో కానీ అక్టోబర్ నెలలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వరి సాగు చేసుకోకూడదు. ఒకవేళ సాగు చేసుకున్నట్లయితే వరి పూత దశ డిసెంబర్ మరియు జనవరి నెలలో అధిక చలికి గురై సరిగా సంపర్కం జరగక తాలు గింజలు కలిగిన కంకులే వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే రైతులు తన పంటను కోల్పోయి మళ్ళీ వరి పంట సాగు చేసుకోవాల్సిన రైతులు ఎట్టి పరిస్థితుల్లోనైనా సెప్టెంబర్ మూడవ వారం లోపల ఇప్పుడు నేను చెప్పినటువంటి రకాలను మాత్రమే విత్తుకోవడం మంచిది. ఇప్పుడు ఒకవేళ మరి వరి సాగు చేయము, ఇప్పటికే రెండు మూడు సార్లు అధిక వర్షాలకు గురై పంట నాశనం అయిపోయి జరిగింది, ఇక వరి సాగు చేయము, ఒక నెల రోజులు ఉన్నా కానీ వరికి ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్తాము అనుకున్న వాళ్ళకి వరికి ప్రత్యామ్నాయ పంటలు ఏమున్నాయి అన్నది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ తోటి రైతులకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి చేరవేయడం అనేది ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే చాలా వరకు చాలా పంటలు నాశనం అయిపోవడం జరిగింది. ఎంతో కొంత ఈ వీడియో చూసి అవగాహన తెచ్చుకొని ఎంతో కొంత రక్షించుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియో మీ యొక్క తోటి రైతులకు పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే వ్యవసాయానికి రైతులకు ఉపయోగపడే ఇటువంటి విలువైన సమాచారం కావాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.